చూడండి friends, Basha Brothers Diamond Hunting. ఇది ఒక కొత్త లొకేషన్లోకి వచ్చాము. ఇది బాలాజీరావుపేటకు పోయే దావలో నుంచి ఒక తెలుగు గంగ కాలువ ఉంటుంది. ఆ కాలువ గుండా 1 కిలోమీటర్ వచ్చి ఒక చెరువు లాంటిది ఉంది. అక్కడ కొంచెం డౌన్ ఉంది. ఆ డౌన్లో ఇలా ఇది లొకేషను. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers Diamond Hunting. Basha Brothers Diamond Hunting. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers Diamond Hunting. ఈ లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్, బాలాజీరావుపేట అంటండి. బాలాజీ నగర్, బాలాజీరావుపేట పోయే దావలో తోపుకుంట నుంచి బాలాజీరావు, కలువాయి మండలం ఇదంతా ఉన్నాయని మన ఫ్రెండ్స్ కొంతమంది చెప్తే ఇలాంటి stone's ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers Diamond Hunting. తప్పకుండా మా ఛానల్. ఇది బాలాజీరావుపేట తెలుగు గంగ కాలువ మీదుగా 1 కిలోమీటర్ వచ్చి ఇక్కడ డౌన్ ఒక చెరువుకు నీళ్లు పోయేదానికి ఉంటుంది. అక్కడి నుంచి కిందకు వస్తే ఈ లొకేషన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers Diamond Hunting. చూడండి, ఇక్కడ ఎలా కనిపిస్తుంది.
కార్డ్స్ అన్నీ ఉన్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Friends, Basha Brothers diamond hunting. Please subscription చేసుకోండి బాషా బ్రదర్స్. ఇదే ఫ్రెండ్స్ లొకేషన్. ఇది వాగుల టైప్లో ఉన్నాయి ఇక్కడ చూడండి. లొకేషన్ చాలా బాగుంది. అది కాలువ కట్ట, తెలుగు గంగా కాలువ అంటారు దాన్ని. బండ్లు వెళ్ళిపోయే నీళ్ళు.
ఈ కాలువ మీదుగానే వచ్చి 1 కిలోమీటర్ బాలాజీరావు పేట రోడ్లో నుంచి 1 కిలోమీటర్ ఇటు వస్తే ఆడ నుంచి కిందికి ఒక చెరువులోకి నీళ్లు పోయే కాడ ఉంటుంది. అక్కడ మేము డైమండ్ హంటింగ్ చేస్తున్నాం. చూడండి, Basha Brothers diamond hunting. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని తెలియజేస్తున్నాం friends. Basha Brothers diamond hunting. చూడండి ఫ్రెండ్స్, చూడండి Basha Brothers diamond. ఇలాంటి stone's ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers diamond hunting.